హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. బాగున్నారా? మేము బాగున్నామండి. అయితే ఇవాళ బియ్యం పిండి చెక్కలు, అంటే మెత్తటి చెక్కలు, మరీ గట్టి చెక్కలు కాదు, ఓ మాదిరిగా ఉంటాయి. ఆ చెక్కలు చేస్తున్నాను. ఎలా చేయాలి అంటే లోపలంతా వీడియోలో చూపించాను, మీకు ఇలా చెప్తున్నాను చూడండి. బియ్యపిండి ఒక గ్లాస్ తీసుకోండి, పెసరపప్పు అంత నానబెట్టి దాంట్లో కలపండి. తర్వాత ఉప్పు, కారం అక్కర్లా, అల్లం పచ్చిమిరపకాయలు వేయండి. దాంతోపాటు వెల్లుల్లిపాయలు వేయండి. కావలసిన వాళ్ళు వేసుకోండి, లేకపోతే అల్లం పచ్చిమిరపకాయలు వేసుకోండి. తర్వాత అదంతా మిక్స్ చేసేయండి. వెన్నపూస అంత వెన్నపూస వేయండి. వేసి దాన్ని కూడా మిక్స్ చేసేయండి. వేడి నీళ్లు కాచి పోయండి దాంట్లో. దానికి సరిపడా నీళ్లు పోసి కలిపేసి అలా పెట్టేసి నూనె పెట్టుకోండి. ఈలోపు నూనె కాగాక ఇవి ఇలా ఇలా అలా అని వెయ్యాలి. చెక్కలైతే ఇలా వేస్తాము, దీనికేమో ఇలా వెయ్యాలి. ఇలా పకోడీల మాదిరి వేస్తే చెక్క అవి బాగున్నాయండి, బిస్కెట్ల మాదిరి ఉన్నాయి. కరకర అంటలేదు, మెత్తగాను లేవు, సమంగా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. మీరు కూడా చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుని వాళ్ళు ఉంటే చివరి వరకు వీడియో చూడండి. Bye bye. అయ్యోండి చెక్కలు అంటే కరకర అని రాలేదు, మెత్తగాను రాలేదు, ఓ మాదిరిగా వచ్చినాయి, బాగున్నాయి. అలా ఉన్నా కూడా రుచిగా ఉన్నాయి. పిండి అండి, చెక్కల పిండిలో మామూలుగా బియ్య పిండి ఒక గ్లాసుడు బియ్య పిండి వేసాను, పెసరపప్పు నానబెట్టి వేసాను. తర్వాత వచ్చి వేడి నీళ్ళు పోసాను. తర్వాత ఇది వేసాను, ఇంకా పెసరపప్పు వేసాను, అంత అల్లం పచ్చిమిరపకాయ వేసాను, వెల్లుల్లిపాయ కూడా వేసాను రెండు. అది వేస్తే ఇదిగో.